ప్రజాపాలన ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డుల పంపిణీ చేస్తుందని, ఇది నిరంతర ప్రక్రియ అని చెప్పారు మంత్రి పొన్నం ప్రభాకర్. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు చొప్పున ఐదు లక్షల ఆర్థిక సాయం అందించడం జరుగుతుందన్నారు. ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందిస్తున్నామని, ఇప్పటి వరకు రెండు వందల కోట్ల ఉచిత ప్రయాణాలు పూర్తయ్యాయన్నారు. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా కింద పంట పెట్టుబడి సహాయం అందించామని, రైతు రుణమాఫీ కూడా పూర్తి చేశామని మంత్రి వెల్లడించారు. సిద్దిపేట కమిషనర్ ఆఫ్ పోలీస్ కార్యాలయ ఆవరణలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ జెండా ఎగురవేసి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాట్లాడిన పొన్నం రాష్ట్ర ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ప్రజాప్రభుత్వం ఏర్పడ్డాక రాజీవ్ ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంచి అదనపు చికిత్సలు యాడ్ చేశామన్నారు. ధనవంతులకి పరిమితమైన సన్నబియ్యం ప్రతి ఒక్కరికి ఆరు కిలోల చొప్పున దేశంలో తెలంగాణ మాత్రమే అందిస్తుందన్నారు. వ్యవసాయానికి ప్రాధాన్యత ఇస్తూ రైతులకు అవగాహన కల్పిస్తున్నామని, సన్నవడ్లకు ఐదు వందల బోనస్తో పాటు మద్దతు ధర కల్పిస్తున్నామన్నారు. ఈ నెలలో ఇదే జిల్లాలో ఉన్న నర్మెట వద్ద ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ ప్రారంభించుకుంటున్నామని, రైతులు ఆయిల్ ఫామ్ సాగు చేసి అధిక ఆదాయాన్ని ఆర్జించాలన్నారు. సోలార్, బస్సులు, ఇందిరా క్యాంటీన్లకు యజమానులుగా మహిళలు ఉండి వారు ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు ప్రభుత్వం సున్నా వడ్డీ రుణాలు అందిస్తుందన్నారు. వన మహోత్సవంలో భాగంగా ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటేలా కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసే దిశగా పనులు వేగంగా కొనసాగుతున్నాయన్న మంత్రి పొన్నం జిల్లాను రోడ్లు, మౌలిక వసతులు ఇలా అన్ని రంగాల్లో అగ్రగామిగా ముందు ఉంచుతామని వివరించారు.
సామాజిక బాధ్యతగా అందరూ కూడా మరి రెవెన్యూ ప్లాంటేషన్ కూడా ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యతను ఇస్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కావడానికి జిల్లాలో ప్రతి పౌరుడు సామాజిక బాధ్యతగా రెవెన్యూ ప్లాంటేషన్లో నేను ఒక మొక్క నాటి నా సామాజిక బాధ్యతను నిరూపించుకుంటా అనేటువంటి విధంగా భాగస్వామ్యం తీసుకోవాలని సందర్భంగా కోరుతూ కమిషనర్ ఆఫ్ పోలీస్ మరి నిన్ననే మూడు రోజుల కింద నషా బంద్ నషా బంద్ కింద విముక్తి కింద ఒక ప్రోగ్రాం చేసినాం. ఇది కూడా ఒక సామాజిక బాధ్యత. ఒక క్షణం మత్తు ఆనందం కొరకు జీవిత కాలాన్ని నాశనం చేసుకునేటువంటి పరిస్థితి. ఎక్కడైనా సమాచారం వస్తే ఎవరైనా ఇటువంటి మత్తుకు బానిసైతా ఉంటుంటే toll free number one nine zero ఎయిట్కి చెప్పడం కానీ, లేదా నషాముక్తు భారత్ లోపల ఒక సైనికుడిగా ఒక వాలంటీర్గా మనం ఏర్పడి ఎక్కడ కూడా మత్తుకు ఈ యువత బానిస పడకుండా బానిస కాకుండా మనందరం కూడా పోలీస్ అగేనెస్ట్ this మత్తు అనేటువంటి విధంగా మనందరం కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని సందర్భంగా కోరుతూ.